హరే ఓం మహా జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము ఎంత అనారోగ్యానికి మనం కారణమవుతాము ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెల అంతా కూడా ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి చేయకూడని పనులేమిటి ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్షుప్తంగా వివరిస్తూ ఉంటాను అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తులు ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం వ్యక్తిగత రీచ్ఛ మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి ఈ చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జులై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మీ అందరినీ ఆయుర ఆరోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది తదుపరి ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి స్థిర ఆదాయం అనేటువంటి ఏర్పడుతుంది ఇప్పటి వరకు కూడా సరైన ఆదాయం లేనటువంటి వారికి ఈ నెల పదహారో తారీఖు నుంచి స్థిర ఆదాయానికి మీరు శ్రీగారు చుడుతారు ఎంత వస్తే అంత వచ్చిందిలే మనకంటూ నెలకంటూ ఒక ఫిక్స్డ్గా అమౌంట్ అయితే వస్తుంది కదా అని ఒక నిర్ణయానికి రావడం కష్టమైనా సరే దానికి మీరు ఒప్పుకోవడం స్థిర ఆదాయాన్ని మీరు నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా మీ మీద శత్రులు ఎక్కువ అవడం వారితో మీరు పోటీతనానికి దిగుతామనే ఒక అతి ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు కానీ ఈ నెలలో చాలా జాగ్రత్తగా ధనసు వారు ఉండాలి ఎందుకు అంటే శత్రువులు మన ఎందుకు పుంజి ఉండడం వల్ల మిమ్మల్ని శారీరకంగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది ఇక శరీరంలో అనారోగ్యం అంటే కడుపుకు సంబంధించి కానీ కాలేయానికి సంబంధించి కానీ అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటాయి కాబట్టి ఏ వ్యవ ఏ కడుపులో ఏ ఇబ్బందులు ఉన్నా కూడా నేరుగా వెంటనే డాక్టర్ గారిని సంపాదించడం చాలా మంచిది ఇక భార్యాభర్తల మధ్య గొడవ జరుగుతున్నటువంటి కానీ లేదా ఒక సెటిల్మెంట్ లో కూర్చుంటే కనుక ఈ నెలలో మీకు నిరుత్సాహమే ఏర్పడుతుంది ఒక కొలిక్కు వచ్చేటువంటి అవకాశం ఎక్కడా కూడా లభించడం లేదు ఈ యొక్క కోర్టు సంబంధితమైనటువంటి వ్యవస్థలు ఎవరికైతే ఉన్నాయో ఆ కోర్టు వ్యవస్థకి ఒక దారి దొరకడం అనేది ఖచ్చితంగా ఇరవై రెండవ తారీఖున మీకు ఆకస్మికంగా వచ్చేటువంటి ధనానికి మంచి అవకాశం లభిస్తుంది విద్యార్థులకి జ్ఞానము జ్ఞాపక శక్తి రెండూ పెరుగుతున్నాయి దానివల్ల మీ ఐక్యూ లెవెల్స్ అనేటువంటివి అధికమయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి ఫలితం ఏర్పడుతుంది ఈ నెల ఇరవై రెండు తర్వాత వివాహానికి శ్రీకారం చుట్టండి మీరు అనుకున్న వ్యక్తి అనుకున్న తరంగా వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక సంతానం కొరకు చూస్తే వారికి పుత్రిక సంతానం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో ఆ ప్రారంభానికి ఇరవై మూడో తారీఖు తర్వాత శ్రీకారం చుట్టుకోండి మంచి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్లో కానీ భూ సంబంధితమైన వ్యాపారాల్లో అడుగు పెట్టాలి అనుకుంటే గనక ఇరవై ఐదో తారీఖు తర్వాత మంచి అవకాశం అనేటువంటిది ఈ ధనుసు రాశి వారికి చెప్పచ్చు ఇక ఎవరైతే మిమ్మల్ని మోసం చేద్దాం అనుకుంటున్నారో వారు మీ యొక్క మంచితనాన్ని తెలుసుకుని అబ్బాయి తను మనం మోసం చేయడం వల్ల మనకు కలిసి వచ్చేది ఏమీ ఉండదు అనవసరమైన పాపాన్ని మనం అని చెప్పి భావించి మీ జోలికి అయితే మాత్రం ఎటువంటి శత్రువు వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు ఇక మీరు ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం మాత్రం ప్రాధాన్యం ఈ రాశిలో ఉన్నటువంటి వారికి స్థిరమైనటువంటి సంపాదన ఏర్పడటం వల్ల శత్రువులు కూడా అధికమయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి శత్రువుతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడటం మంచిది ఎవరైతే విదేశాలకు తల ధావనుకుంటున్నారో వారు ఈ నెల శ్రీకారవంతంగా యోగ్యంగా లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ నెల అమెరికా కానీ ఇతర ప్రదేశాలు కానీ వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉన్నాడు ఇక ధనుసు రాశి వారు ఈ నెలలో ఫలితాలను కొంచెం అద్భుతంగా అందుకోవాలి అంటే కనుక గ్రామ దేవత ఆరాధన చేయడం మంచిది ఒకవేళ పట్టణంలో ఉండేటువంటి వారు వేపచుట్టు యుద్ధ నమస్కారం గాంబో నీళ్లు ఆ వేపచుట్టు మొదట్లో పోయడం వల్ల మీ స్థితి వేరే ఒక స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ఆలోచన యుక్తం అనేటువంటిది ఇరవై రెండవ తారీఖు నుంచి కూడా లభిస్తూ ఉంటుంది ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ప్రతి నిత్యము కూడా గ్రామ దేవతారాధన ఆరాధన చేయడం ఈయనంతా కూడా వారికి ఉన్నతమైన ఫలితాలుగా చెప్పచ్చు ఈ రాశి వారు తమ యొక్క వ్యవస్థను మార్చుకుని ఇతరుల కంట పడకుండా స్థిరమైన ఆదాయాన్ని సంపాదించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎదగడానికి కావలసినటువంటి అవకాశాలన్నీ కూడా జగదాంబిక అయినటువంటి మీ గ్రామ దేవతలు మాత్రం మీకు ఏర్పాటు చేస్తుంటారు కావున ఆదివారం రోజున గ్రామ దేవతారాధన చేయడం అనేటువంటిది ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అని లభిస్తూ ఉంటాయి ఇక ఎవరైతే ప్రమోషన్ కోసం చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది కావున మీరు ప్రమోషన్ గురించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశ పెట్టుకోకండి అంతేకాకుండా వివాహం కొరకు చూసే వారికి మంచి అవకాశం ఏర్పడుతూ ఉండడం వల్ల మీ యొక్క స్థితిగతులు అనేటువంటి మారే అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా మూవరు ఆరాధన చేయడం మంచిది